ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను పొద్దున్న లేవగానే ఒక మంచి కాఫీతో డే స్టార్ట్ అయితే అబ్బా ఎలా ఉంటుంది ఆ రోజంతా ఫుల్ చేసుకుని ఉంటాం కదా సో అలాంటి కాఫీ గింజలుకున్న ప్రాముఖ్యతని తెలియజేస్తూ విజయనగరం జిల్లా కేంద్రంలో ఉన్న అవుట్ కింగ్స్ వారు తోటపాలెంలో ఏర్పాటు చేసిన కాఫీ బీన్స్ వినాయకుడు అయితే మాత్రం ఈ ఇయర్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడని చెప్పుకోవచ్చు ఒక్కసారి నా బ్యాక్ వేస్తే ముగ్ధ మనోహరమైన సిద్ధి వినాయకుని రూపం అయితే మీరు దర్శించుకోవచ్చు సో దీని వెనుకతలా చాలా రోజులుగా కృషి చేసి చేసి మన అరకు కాఫీ అనేసరికి దానికి ఉన్న ప్రత్యేక స్థానాన్ని గురించి చెప్పక్కర్లేదు సో ఎప్పుడైతే ఇలా ఈ మండపంలోకి ఎంటర్ అవుతున్నామో కాఫీ బీన్స్ యొక్క ఫ్రాగ్రెన్స్ అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు సో ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ వినాయకుడిని కాఫీ బీన్స్ తోటి ఏర్పాటు చేశారు కదా సో దీన్ని చూసేందుకు ప్రజలు అయితే పెద్ద ఎత్తున వస్తున్నారనే చెప్పుకోవచ్చు సో కమిటీ కురాలంతా కూడా మన ముందు ఉన్నారు మాట్లాడడానికి ఒక నాలుగు కృషి చేస్తే ఇంత మంచి అవుట్పుట్ వచ్చిందో కూడా మనం తెలుసుకోవాలిగా సో ఒకసారి అడిగేద్దాం కాఫీ బీన్స్ తో వినాయకుడిని అసలు అంటే వినడానికి కూడా ఆశ్చర్యంగా ఉంది ఇంకా చూసిన తర్వాత ఇంకా ఆశ్చర్యం కలుగుతుంది కాఫీ బీన్స్ మనకి డైలీ రొటీన్గా కాఫీతో మంచి డైన్ స్టార్ట్ చేస్తాం సో అలాంటి కాఫీ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఒక వినాయకుని రూపానికి అవన్నీ జోడించి మరి ఒక సుందర ముగ్ధ మనోహరమైన రూపాన్ని మీరు ప్రజలకి చూపిస్తున్నారు సో ఈ ఆలోచన ఎలా వచ్చింది అంటే మా కుర్రవాళ్ళందరూ కమిటీ కుర్రవాళ్ళందరూ కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచిస్తారండి కొంచెం అదే కిందటిసారి నెమలిపించాలతో పెట్టాము అలానే ఈ సంవత్సరం ఇంకా ఏదైనా కొత్తగా పెడదాం అని అనేసి కుర్రవాళ్ళందరూ చాలా దగ్గర దగ్గర త్రీ డేస్ ఆలోచించాం మేడం ఒక ఫైవ్ అనుకున్నాము అందులో ఇది ఫైనల్ చేసాం మేడం కాఫీ బీన్స్తో అయితే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది అందు గురించి అనేసి ఈ సంవత్సరం ఇదే పెడదాం అని అనేసి లాస్ట్కి ఇది ఫైనల్ చేసాం మేడం అలానే మెయిన్గా ప్లాస్ట్ ఆఫ్ ప్యారిస్ నిర్మూలిద్దామని మా కురవాళ్ళు మా కమిటీ వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు మేడం అలానే అది కూడా మొత్తం మట్టి వినాయకుడితోనే చేసాం మేడం అది రెండోగా అది పెట్టాం మేడం అలానే మెయిన్ ప్లాస్టో ఆఫ్ ప్యారిస్ నిర్మూలించడానికి మేము సొంతగా తయారు చేసి కొంచెం ఈ చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా మేమే చేద్దాము అనే విధంగా మా కుర్రవాళ్ళందరూ చాలా అంటే దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై రోజులు కష్టపడ్డారు మేడం రాత్రులు ప్రతి రోజు తెల్లవారుజామున మూడు వారు అంటించారు చుట్టుపక్కల కూడా చాలా మంది వచ్చి చాలా చాలా అంటే చాలా ఎక్కువగా వస్తున్నారు మేడం చూడడానికి అట్రాక్టివ్ కూడా విజయనగరం కి మా బొమ్మ అనేది ఇలా నిలడం మాకు చాలా ఆనందకరంగా ఉంది మేడం చాలా అంటే కాఫీ బీన్స్ అనేసరికి ఒకటి రెండు వందల్లోనే కాదు చాలా ఎక్కువ మొత్తంలో యూస్ చేస్తే గానీ ఈ రూపం రాదు సో ఎన్ని బీన్స్ యూస్ చేశారు అసలు ఎక్కడి నుండి తీసుకొచ్చారు ఇవనేది పాడేరు నుంచి తీసుకొచ్చాం మేడం అరకు పాడేరు నుంచి తీసుకొచ్చాం మొత్తానికి ట్వంటీ వన్ థౌజండ్ అయ్యాయి మేడం మొత్తం ఇరవై ఒక్క వేల కాఫీ బీన్స్ అనేవి మొత్తానికి ఉపయోగించడం జరిగింది మేడం దీనికి మొత్తానికి సో అంటే మీ ఆలోచన ఆఫ్ వల్ల ఎంత పర్యావరణానికి హాని కలుగుతుందో దృష్టిలో పెట్టుకొని కాఫీ బీన్స్ తో చేయాలి అంటే ఒక వినూత్నంగా ఆలోచించాలని ఆలోచన అయితే మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ సో అంటే ఈ బీన్స్ నిమగ్నం అయిన తర్వాత ఆ బీన్స్ ని ఏమైనా వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉందా లేదంటే వాటర్లో నిమగ్నం చేసేస్తారు లేదు మేడం అలాంటిదేం లేదు ప్రతి సంవత్సరం సంవత్సరం పెంచారు అలాగే బొమ్మకి అతికించి అందరికి పెంచాం ఈ సంవత్సరం కూడా కొద్దా బతులకి ఇద్దాం అనుకుని మా యువత నిర్ణయించుకున్నాం కింద సంవత్సరం కూడా అలాగే పంచం ఈ సంవత్సరం కూడా అలాగే సోమవారం తీసి అందరికీ నైవేద్యం కింద ఇస్తాం ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఒక ఒక గింజలు ఒక పది గింజలు అలాగే ప్యాకింగ్ చేసి ఇస్తాం మా చేతులతో లాస్ట్ రోజు కానీ మా నైట్ అవుట్ కింగ్స్ యూత్ వాళ్ళు చాలా బాగా కష్టపడి మాకున్న సపోర్టర్స్తో మేము ప్రతి సంవత్సరం ఇలాగే నిలబడతాం నెక్స్ట్ సంవత్సరం కూడా ఇదే ఆలోచించి మళ్ళీ కొద్దంతో దిగుతాం మేడం నైట్ అవుట్ కింగ్స్ వారి ఆలోచనలో కూడా అదే అది అంతే స్థాయిలో ఆలోచించారు అనిపిస్తుంది సో వచ్చిన వ్యూర్స్ అందరు ఈవినింగ్ భక్తులు వస్తుంటుంటారు కదా చూసిన తర్వాత అక్కడ నుండే వస్తుంది మంచి ఫ్రాగ్నెన్స్ అంటే ఒక మంచి ఫ్రాగ్నెన్స్ తో వెల్కమ్ చెప్తుంది మండపం కూడా సో వచ్చిన భక్తులు ఏమంటుంటారు ఎలా మాట్లాడుతున్నారు దీని గురించి ఎలా తయారు చేశారు ఏంటి అని అడుగుతున్నారు బాగుంది ఎంత ఇంట్రెస్ట్ గా చేశారు మాకు నచ్చింది అన్న ఎత్తుకొని ఎత్తుకొని వస్తున్నారు అడ్రస్ తెలియక చాలా మంది యూట్యూబ్ లో వచ్చేసింది ఏంటో వచ్చింది వచ్చిన వాళ్ళందరూ ముందు అడుగుతున్నారు ఎలా చేశారు ఏంటి ఎన్ని చేశారు ఎంత మంది చేశారు అని టెన్ డేస్ స్టేషన్ మేము నైట్ ప్రోగ్రామ్ చెప్పారు ఈ టెన్ డేస్ వెనకట్ల మంది కృషి ఉంటుంది ఒక డిజైనింగ్ ఉంటుంది ప్లానింగ్ ఉంటుంది సో ఈ పలాన ఇది పెడితేనే మనం సక్సెస్ మంచి అంటే మంచి అవుట్పుట్ ని ఇవ్వగలం సో ఇదంతా ప్లానింగ్ చేయడానికి మీ వెనకట్ల అంటే ఫస్ట్ ఐడియా వచ్చింది ఎవరికి హరీష్ అని ఒక అబ్బాయి ఉన్నాడు మేడం ఆ అబ్బాయి మొత్తానికి ఆ డిజైనింగ్ అని మొత్తం అంతా తనే చూసుకున్నాడు మేడం ఆ అబ్బాయి సార్ కూడా మేము ఆమల్పించాలి ఆ అబ్బాయి ఐడియా మేడం ఈ సంవత్సరం కూడా తనే చేశాడు ముందుండి తను నడిపిస్తాడు మేడం చాలా మెయిన్ గా మాకు వినూత్వ ఆలోచన రాగానే మా అన్నయ్య ఉన్నారు మేడం చిట్టి సాయి కుమార్ అని ఇలాగా అన్నయ్య ఇలా చేద్దాం అనుకుంటున్నాం అంటే వెంటనే వచ్చి తమ్ముడు మీకు ఎంతైనా పర్వాలేదు మీరు ఎంత ఖర్చు పెట్టినా నాకు పర్వాలేదు నేను దానికి ముందు వచ్చి నేను అయితే నేను ఖచ్చితంగా నేను పెడతాను ఎంత అయినా పర్వాలేదు నేను పెడతానని ముందుకొచ్చి మాకు అనేది ఇవ్వడం జరిగింది మేడం మా బ్రదర్ చిట్టి సాయి గారు చిట్టి సాయి కుమార్ గారు చిట్టి సాయి గారు సో ఎలా అనిపిస్తుంది అండి అంత చాలా మంది వస్తున్నారు స్వామివారి దర్శనం కి అంటే విగ్రహాన్ని చూసిన తర్వాత విగ్రహాన్ని చూసి దర్శించుకోవడం ఒక అయితే బా కాఫీ గింజలు ఏంటి ఫస్ట్ అడుగుతారు కదా ఎలా అనిపిస్తుంది నాకైతే చాలా ఆనందంగా ఉందండి ఫస్ట్ వీళ్ళు ఒక ఐడియాతో వచ్చారు ఇలా అని అలా ప్లాన్ చేస్తున్నాం అది ఇదని సరే ఒకసారి ట్రై చేయండి అని చెప్పి ఆలోచించాను దాని తర్వాత ఇలా అరు పాడేరు నుంచి కాఫీ బీన్స్ చేద్దామని ఈ ఆలోచన కొత్తగా ఉంటుంది విజయనగరంలోనే చాలా వెరైటీగా ఉంటుంది అన్నారు సరే అని చెప్పి మరి వీటి విగ్రహానికి దానికి అన్ని అన్నింటికి ఇచ్చేసాను ఈ ప్రజలు ఇంతమంది వస్తుంటే నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా చాలా ఆనందంగా ఉంది దానికి తోడు నన్ను ఏం కాదు అని చెప్పి కూరలు సపోర్ట్ చేసి కొంచెం ముందుండి వాళ్ళతో పాటు ఇంకా పెద్ద రకంగా తీసుకున్న మా ఫ్రెండ్ ఇష్టం ఫ్యామిలీ ఫ్రెండ్ సుధీర్ ఇన్ని కూడా చాలా కష్టపడ్డారు మా ఇద్దరం చూస్తున్నాం వీళ్ళు నైట్ ఒక పది రోజుల నుంచి రాత్రి పగలు మొత్తం కష్టపడి ఇది అనిపిస్తుంటే మాకైతే చాలా ఆనందంగా అనిపించింది మెయిన్ కుర్రలందరికీ బాగా సపోర్ట్ చేసింది ఏంటైతే తిను సుధీర్ ఆ గారు ఎలా అనిపిస్తుంది అవుట్పుట్ చూసిన తర్వాత అదే విధంగా వచ్చిన భక్తులు ఇస్తున్న కాంప్లిమెంట్ చూస్తున్న మామి వారిని చూసిన తర్వాత ఇచ్చే కాంప్లిమెంట్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది చాలా ఆనందంగా ఉంది మేడం ఇంకా ఇంకా చెయ్యాలి అనే విధంగా ఉన్నది భక్తులు ప్రతి ఒక్కరు వచ్చిందని కూడా ఈ మాటలో చెప్తున్నారు ఎక్కువగా కానీ ఇందులోనే ఏంటంటే సోషల్ మీడియాలో కూడా చాలా దెత్తగా వెళ్ళడం వల్ల ఇంకా ఆదరణ వస్తుంది మాకు అంటే విజయనగరానికి విజయనగరం జిల్లా కేంద్రంలో స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పుకోవచ్చా తప్పకుండా దాంట్లో అయితే ఎటువంటి లేదు మేడం ఎందుకంటే ప్రజల నుంచి వచ్చిన ఆదరణ మాకు తెలుస్తుంది తెలియజేస్తున్నారు కూడా ఇలా ఇలాగ ఇంకా ఎన్నెన్నో చేయాలని కోరుకుంటున్నాను మనం ఒకవైపు ఇది చూసుకున్నట్టయితే పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత కూడా బికాస్ ఆఫ్ అడవులు అంతరించిపోతుంటే ఎలాంటి విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందో మనం చాలా దిక్కల చూస్తున్నాం అనుభవిస్తున్నాం కూడా సో దాన్ని కూడా తెలియజేస్తూ పర్యావరణం మనకి ప్రస్తుత రోజుల్లో ఎంత ఇంపార్టెంటో తెలియజేస్తూ కూడా ఇక్కడ ఒక అడవి టైప్ సెట్ థీమ్ని అరేంజ్ చేసి ఇక్కడ ఇంకో వైపు అనమాట ఇక్కడ కూడా వినాయకుడిని అరేంజ్ చేశారు అది కూడా చూడండి ఎలిఫెంట్ పక్కన బొద్దు బుజ్జ గణపయ్య ఎంత బుజ్జిగా ఆ తొండాన్ని పట్టుకొని దర్శనం దర్శనమిస్తున్నారో తెలుసా సో ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు కాఫీ బీన్స్ యొక్క ఫ్రాగ్రెన్స్ ఎంజాయ్ చేస్తూ స్వామి వారి దర్శనం చేసుకుంటుంటే చిన్న పిల్లలు ఈ ముగ్ధ మనోహరమైన బొజ్జ గణపయ్య రూపానికి ఆకర్షితులే అంటే దీనివల్ల తెలిసింది ఏంటంటే ఎందుకు ఈ ప్లాంట్స్ అన్ని అరేంజ్ చేస్తారు ఆనిమల్స్ అన్ని ఎందుకు ఇక్కడ ఉన్నాయి అసలు ఎందుకు ఇలా అరేంజ్ చేస్తున్నారని ఒక ఆలోచన పిల్లల్లో వస్తుంది కదా అంటే పర్యావరణ రక్షణ పర్యావరణ పరిరక్షణ బాధ్యత వారిపై కూడా ఉంది అని తెలియజేయడం ఈ నైట్ అవుట్ కింగ్స్ వారి యొక్క ఆలోచనకైతే మాత్రం మనందరం కూడా ప్రశంసిద్దాం సో విజయనగరం జిల్లా కేంద్రంలో ఉన్న తోటపాలెం దగ్గర అరేంజ్ చేసిన కాఫీ బీన్స్ తో అంటే ఇరవై ఒక్క వేల కాఫీ బీన్స్ తో వినాయకుడు అందరికి దర్శనం ఇస్తుంటే చాలా ముచ్చటగా ఉంది నయనానందకరంగా కూడా ఉంది సో యస్ మీరు కూడా ఇంకెందుకు కాఫీ బీన్స్ తో తయారు చేసిన వినాయకుడిని దర్శించుకోండి కెమెరా పర్సన్ బాలకిషోర్ తో పద్మ ఐ డ్రీమ్స్ విజయనగరం టు For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andar ki. huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream. ఐ డ్రీ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్